మాకు R&R package ఇస్తామని ఇంకా కొంతమందికి ఇయ్యలేదు.
ఎర్రవల్లిలో మనకు ఆయన 12 లక్షలు గుర్తుందా? ఆ రోజు హిందూ పేపర్లో వచ్చింది.
అవును సార్, మల్లన్న సాగర్ ఆడ లక్ష్మణాపురం అదంతా.
అదే 2013 చట్టం ప్రకారం ఇస్తామన్నారు.
ఆ రోజు మనం కొట్టాం, వాళ్ళకి 12 లక్షలు ఇచ్చింది.
అట్లా కూడా లేదు. అవును, అక్కడ ఇస్తామన్నది ఇచ్చిందట, మాకు ఏమి లేదు.
అదే సిద్దిపేట మల్లన్న సాగర్ వాళ్ళకి సిద్దిపేట టౌన్లో వచ్చారు సార్ ప్లాట్లు.
ఇప్పుడు మొన్న కూడా ఇక్కడ పని ఆపితే ఏఈ గారు డి గారు వీళ్ళంతా ఏం చేశారంటే రాజగోపాల్ రెడ్డి దగ్గర తీసుకుపోతాం, మీకు న్యాయం చేస్తాం అన్నారు. అది లేదు, ఏం లేదు. ఇప్పుడు ఏమంటారు, మొన్న కూడా ఫోన్ చేస్తే మీకు పని ఆపుతాం అంటే మీకు ఎలక్షన్ కోడ్ వద్దు, ఏది వద్దు, తీసుకుపోతాం, మీకు న్యాయం చేస్తాం అని ఉప్పరిగూడెం కాడ ఇస్తాం, మీకు ఇబ్రాహీంపట్నం అవతల ఉప్పరిగూడెం ఉంది అక్కడ ఇస్తాం అన్నారు. మీరు కూడా ఇద్దరు.
మా నియోజకవర్గం అదే నాదే కదా.
అవును సార్, అదే
ఉప్పరిగూడెం అంటే అట్లీస్ట్ మన వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి వచ్చిందని నేను సంతోషపడతా. ఇచ్చిందా లేదా?
ఇక దానికి ఎక్కడ లేదు, దానికి ఎక్కడ లేదు.
ఇవ్వలే సార్. చెర్ల బర్లతో కొమ్ములని లెక్క పెట్టినట్టే ఉంది.
అన్ని ఈ సమస్య మాకు చాలా ఇబ్బంది.
ఆడుంది మీది ఆడుంది అంటున్నారు. నాకు 10 లక్షలు జైలుకి ఇస్తాను.
ఆయన సొంత నా డబ్బులు ఇస్తానని చెప్పిండు ఆ రోజు.
ఎకరాకు 10 లక్షలు ఇస్తాను.
ఇస్తా అన్నాడు, నా సొంత డబ్బులు ఇస్తా అన్నాడు. ఎందుకు ఇస్తలేవు అని మీరు అడగాలి.
వీడియోస్ అనేది ఒక రోజు
మీ తరఫున మేము కొట్లాడతాం.
ఇక్కడికి వచ్చి ఎకరాకు 10 లక్షలు నేను ఇప్పిస్తా, అంటే 5 లక్షలకు ఫైనల్ చేసి ఇప్పిస్తా మన గవర్నమెంట్ వస్తే అన్నాడు. అదొకటి 5 లక్షలు ఇంటికి ఇస్తాడు. రెండోది ఉప్పరిగూడెం కాడ నేను జాగిప్పిస్తాను. ఈ 3 హామీలు ఇచ్చిండు మాకు.
ఇచ్చిండు, మనం కొట్లాడాల్సింది దాంట్లోకే.
ఇచ్చిండు. ఇప్పుడు ఇంతవరకు ఇక్కడిది
ఈరోజు సాగునీటి పోరుయాత్రలో భాగంగా ఉదయం శివన్నగూడెం రిజర్వాయర్ సందర్శించి నిర్వాసితులను పరామర్శించి వాళ్ళ హక్కుల కొరకు పోరాటం చేయడానికి సిద్ధం కావటం జరిగింది. మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా గత 23-30 సంవత్సరాలుగా నక్కలగండి నత్తలగండిగా మారింది, నడుస్తూనే ఉంది. పాలిచ్చే ప్రాజెక్టు వరకు చేసుకున్నారు, నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు మాత్రం చేయలేదు. అది మన రెండు ప్రభుత్వాల స్పెషాలిటీ. ఎక్కడి నుంచి వాటర్ వస్తుందో తెలియదు, ఎక్కడి నుంచి ఇంటేక్ తెలుస్తుందో తెలియదు, కాలువలు లేవు, వాటర్ లేదు, కానీ పాలిచ్చే ప్రాజెక్టు మాత్రం చేసుకున్నారు. నిర్వాసితులు రోడ్డు మీద పడ్డారు, వాళ్ళకి స్థలం లేదు, భూమి లేదు. గత ఎమ్మెల్యే, గత మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే హామీల మీద హామీలు ఇచ్చారు.
నా దగ్గర వేల కోట్లు ఉన్నాయి. ప్రతి ఎకరానికి 10 లక్షల రూపాయలు నేనే ఇస్తా. ఇంటి ఖర్చు కట్టుకోవటానికి 5 లక్షలు ఇస్తా. మీరు వీడియో రికార్డింగ్ కూడా ఉన్నది. ఈరోజు బూర నర్సయ్య గౌడ్ ఆ నిర్వాసుల పక్షాన వారి యొక్క వాగ్దానాన్ని గుర్తు చేస్తూ నిలదీయబోతున్నారు. ప్రభుత్వం ఇది, ప్రాజెక్టు మీది, ప్రాజెక్టు కాంట్రాక్టర్ మీరు, ఆ పార్టీ ఎమ్మెల్యే మీరు, వాగ్దానం చేసేది మీరు. వీళ్ళు ఇబ్రహీంపట్నంలో ఉప్పరగూడలో ప్రతి ఒక్కరికి 250 గజాలు ఇస్తామని ఒప్పుకున్నారు. ఇది అమలు చేయాలి. చేసే వరకు వెంటాడుతూనే ఉంటాం, వదిలి పెట్టాం. రెండోది, ఈరోజు బూత్ సంపర్క్ ఇంటింటికి బీజేపీ కార్యక్రమం మొత్తం భువనగిరిలో ఉన్నటువంటి 2100 బూతుల్లో అద్భుతంగా నడుస్తుంది. ఎక్కడ పోయినా కూడా బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారు. బీజేపీ ప్రభంజనాన్ని భువనగిరిలో ఎవరు అడ్డుకట్ట వేయలేరు. ఎంత పెద్దవారైనా ఎంత సీనియర్లైనా మోడీ యొక్క ప్రభంజనానికి ఉప్పరిలో కొట్టుకోపోవాల్సిందని సందర్భంగా తెలియజేస్తూ ప్రజలు, ప్రజా సంఘాలు, పాత్రికేయ మిత్రులు, అన్ని పార్టీల నాయకులు ముక్త కంఠంతో ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బూర ఈజ్వల్ అభివృద్ధి అని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా నేను 9,000 కోట్లు ఒక పాంప్లెట్ ఇచ్చాను. ఒక టర్మ్లో 9,000 కోట్లు తెచ్చాను. నవరత్నాలు తెచ్చాను, ఎయిమ్స్ తెచ్చాను, కేంద్రీయ విద్యాలయాలు తెచ్చాను, పాస్పోర్ట్ కేంద్రీయ తెచ్చాను, ఎంఎంటీ తెచ్చాను, 524 కిలోమీటర్ల జాతీయ రహదారులు తెచ్చాను, ప్లస్ ఇండస్ట్రియల్ పార్క్ తెచ్చాను, మాతా శిశు హాస్పిటల్ తెచ్చాను, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చాను, కులవృత్తుల భవన్ కట్టించాను. ప్రతి ఊరికి సీసీ రోడ్, వాటర్ ప్లాంట్ లేదా కమ్యూనిటీ భవన్, ఎల్ఈడి లైట్స్ ఏదో ఒకటి తెచ్చాను. That is Boora Narsaiah Goud track record. Only one time MP. మరి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా, ఒక్కసారి దయచేసి ఒక పాంప్లెట్ ముద్రించండి. మీ పాంప్లెట్ ముద్రించండి. 2009 మీ ఆస్తి ఎంత, 2018 14 మీ ఆస్తి ఎంత, 2023 మీ ఆస్తి ఎంత, బై ఎలక్షన్లో మీ ఆస్తి ఎంత, ఇప్పుడు మీ ఆస్తి ఎంత. మూడు కూడా ప్రకటిస్తారు, ఎఫిడవిట్ వస్తుంది. 2014లో ఆస్తులు ఎంత, 19లో ఆస్తులు ఎంత. నాతో నా ఆస్తులు పెరిగినాయి, భువనగిరి ఆస్తులు పెరిగింది. భువనగిరికి 1,00,000 కోట్ల సంపద పెంచింది.
9,000 కోట్ల నిధులు, 1,00,000 కోట్ల సంపద. మీరు కూడా ఒక వైట్ పేపర్ ఇవ్వండి. మీ ఆస్తులు ఎన్ని పెరిగినాయి, భువనగిరి ఆస్తులు ఎన్ని పెరిగినాయి. అందుకొరకు ఈరోజు ముక్తకంఠంతో ప్రజలు బీజేపీని గెలిపించాలని కోరుకుంటున్నారు. దయచేసి మా పాత్రికేయ మిత్రులు కూడా బీజేపీ పట్ల మాదంతా 3D = Modi, దేశం, ధర్మం, డెవలప్మెంట్. మీరు కూడా దయచేసి అందులో భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గతంలో ధర్మం రక్షిత రక్షిత, ఈరోజు మోడీ రక్షిత రక్షిత. Thank you very much.